నీకెంత ధైర్యం ఉంటే రుద్రగారినే లోపలికి రాకుండా అడ్డుకుంటావా? ఒళ్ళు బలిసిందా అని కోపంగా సెక్యూరిటీ గార్డును తిట్టాడు రాఘవేంద్ర. ఇందులో నా తప్పేముంది సార్, నా డ్యూటీ నేను చేశాను. కిషోర్ గారు కూడా అతన్ని తిట్టారు కదా అని ప్రశ్నించాడు సెక్యూరిటీ గార్డ్. నోర్మోయ్, ఎవడేం చెప్పినా నమ్మేస్తావా? ఈడియట్, వెళ్ళు, ఇక్కడి నుండి పో, గెట్ లాస్ట్ అని గొంతు చించుకున్నాడు రాఘవేంద్ర. ఇదంతా చూస్తున్న కిషోర్ మాత్రం చాలా షాక్లో ఉన్నాడు. ఇక్కడసలు ఏం జరుగుతుందో అర్థం కానట్టు అయోమయంగా రాఘవేంద్రను చూస్తూ ఉన్నాడు. అంతలో రాఘవేంద్ర రుద్ర దగ్గరకు వెళ్ళి, I'm very sorry mister Rudra, తప్పంతా నాదే. మీ గురించి ముందుగానే నేను సెక్యూరిటీకి చెప్పుండాల్సిందే. మీకు కలిగిన ఇన్కన్వీనియన్స్కి సారీ అని చేతులు జోడించి చెప్పాడు. అతనలా అనగానే కిషోర్కి దిమ్మ తిరిగిపోయింది. రుద్రకి రాఘవేంద్ర క్షమాపణ ఎందుకు చెబుతున్నాడో అతనికి అర్థం కాలేదు. ఇక్కడ ఒక్క విల్లాని కూడా కొనే స్తోమత లేదని కొంతమంది ఈడియట్స్ కామెంట్ చేస్తున్నారు. మీరేమంటారు రాఘవేంద్రజీ అని కావాలని కిషోర్ వైపు చూస్తూ రాఘవేంద్రను అడిగాడు రుద్ర. ఆ మాట వినగానే రాఘవేంద్రకు ఒక్కసారిగా గుండె గొంతులోకొచ్చినట్టయింది. కిషోర్ మనసులో, ఓరి దేవుడా, నా పని గోవిందా, అనవసరంగా వీడితో పెట్టుకున్నాను, కొంపతీసి పార్వతీ విల్లా వీడే కొనుక్కున్నాడా ఏంటి అని అనుకుంటూ ఉన్నాడు. ఆ సమయంలో రుద్ర అతన్ని చూసి నవ్వుతూ నిలబడ్డాడు. రాఘవేంద్ర మాత్రం కిషోర్ని సీరియస్గా చూస్తూ, రుద్రగారి గురించి తెలుసుకోకుండా నోటికొచ్చినట్లు మాట్లాడ్డమేనా అని ఫైర్ అయ్యాడు. ఆ తర్వాత రుద్ర చేతులను పట్టుకుంటూ, మా స్టాఫ్ తరపున నేను క్షమాపణలు చెప్తున్నాను. పార్వతీ విల్లా ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యాయి సార్, మీరు నిశ్చింతగా ఉండొచ్చు అని ఎంతో మర్యాదగా చెప్పాడు రాఘవేంద్ర. నందినికి విడాకులిస్తున్న సమయంలో రుద్ర చెప్పిన మాటలు గుర్తు చేసుకున్నాడు కిషోర్. నందిని రాజేశ్వరీలతో పాటు తనను అవమానించిన వాళ్ళందరూ ఏదో ఒకరోజు పశ్చాత్తాపడతారని, అందరికీ బుద్ధి చెప్పే రోజొస్తుందని అతనన్నాడు. ఆ మాటలు ఈరోజు నిజం చేసినట్టుగా కిషోర్కి అనిపించింది. అగ్రజ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా రుద్ర కనిపించాడు. అతన్ని అవమానించిన వెంటనే తన కంపెనీ కాంట్రాక్ట్ రద్దయింది. అంతేకాకుండా ఒక ముఖ్యమైన వ్యక్తిని అవమానించాడని కంపెనీ సెక్రటరీ చెప్పింది. అంటే దీని వెనుక రుద్రానే ఉన్నాడా? ఆ రోజు రుద్ర ఎవరికో కాల్ చేసి కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయమని కూడా చెప్పాడు. వామ్మో, నా కొంప మునిగేలా ఉందిరా బాబు అని పిచ్చివాడిలా వెర్రిచూపులు చూస్తూ అనుకున్నాడు కిషోర్. విషయం అర్థమైన వెంటనే సిగ్గు లేకుండా రుద్ర కాళ్లమీద పడిపోయాడు. నన్ను క్షమించు బాస్, నువ్వు ఇంతటి వాడివని నాకు ముందే తెలుసుంటే అసలు నీ జోలికే వచ్చేవాణ్ణి కాదు. నానా కష్టాలు పడి ఇక్కడ ఉద్యోగం తెచ్చుకున్నాను. ప్లీజ్ నా పొట్ట కొట్టకు బాస్ అని రిక్వెస్ట్ చేశాడు కిషోర్. అంత రిక్వెస్ట్ చేస్తున్నా కూడా రుద్ర పెద్దగా పట్టించుకోలేదు. మేఘనతో పాటు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రుద్ర వెళ్లిన వైపు చూస్తూ, నా సంగతి సరే, పానకంలో పుడకలాంటివాణ్ణి. అసలు ఆ నందినిని తలుచుకుంటేనే జాలేస్తోంది. వీడి గురించి తెలియక తెగ రెచ్చిపోయారు. వీడు అసలు రూపం బయట పెడితే చచ్చి ఊరుకుంటారు. ఖచ్చితంగా రుద్ర ఇక్కడితో ఆగడు, వాళ్ళిద్దరి తాట తీస్తాడు అని మనసులో అనుకున్నాడు కిషోర్. ఇలా ఆలోచిస్తూనే కిషోర్ చాలా హ్యాపీగా ఫీలయ్యాడు. తనని ఇన్సల్ట్ చేసిన ఆ నందిని వాళ్ళమ్మ రాజేశ్వరికి రుద్ర గట్టిగా బుద్ధి చెప్పాలని మనసులో అనుకున్నాడు. అంతేకాదు, రుద్రలాంటి పవర్ఫుల్ వ్యక్తికి ఎదురెళ్ళకపోవడమే మంచిదనుకున్నాడు.
మరోవైపు మంచం మీద దొర్లుతూ నందిని తెగ సంబరపడుతూ ఆలోచనల్లో మునిగిపోయింది. ఆమె సంతోషానికి అస్సలు అవధుల్లేకుండా పోయాయి. నందిని ఊహించిన దానికన్నా గ్రాండ్గా ఆమె బర్త్డే పార్టీ టాప్ మోస్ట్ హోటల్లో జరగబోతోంది. లైఫ్లో ఒక్కసారి కూడా అక్కడికి వెళ్లలేదు. అలా నందిని ఊహల్లో ఉండగానే అక్కడికి రాజేశ్వరి వచ్చింది. అబ్బబ్బా నందిని, మన పంట పండింది పోవే. అసలు ఎన్ని కాల్స్ వస్తున్నాయనుకున్నావు? మాట్లాడ్డానికి తీరికే లేకుండా పోతోంది. ఆఖరికి TV24 media house chairman నుండి కూడా కాలొచ్చింది. అతను కూడా నీ బర్త్డే పార్టీకి వస్తున్నాడంట. ఇంకా సిటీలో ఉన్న చాలామంది సెలబ్రిటీలు కాల్స్ చేస్తూనే ఉన్నారు. దినేష్ గారికి మనం ఈ విషయంలో చాలా thanks చెప్పాలి అని ఆనందంగా చెప్పింది రాజేశ్వరి. ఒట్టి thanks ఏం సరిపోతుంది మమ్మీ, ఆయనకి నన్ను నేనే గిఫ్ట్గా ఇచ్చుకోవాలనుకుంటున్నాను. ఆయన్ని పెళ్లి చేసుకుంటే మన లైఫ్ మారిపోతుంది కదా అని కన్ను గీటుతూ చెప్పింది నందిని. ఆ మాట వినగానే రాజేశ్వరి కూడా చాలా హ్యాపీగా ఫీలైంది. మరోవైపు రుద్ర మేఘనతో కలిసి విల్లా లోపలికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళగానే ఆ విల్లాలో ఏదో విచిత్రమైన శక్తి ఉన్నట్టు అనిపించింది. కిటికీలకు ఉన్న కర్టన్స్ అన్నీ ఒక్కసారిగా తుఫానొచ్చినట్టు గాలికి రెపరెపలాడుతూ ఉన్నాయి. దేవుడి గదిలో అమర్చిన గంటలు భీకరంగా ఊగుతూ కొట్టుకుంటున్నాయి. ఏం జరుగుతోంది? ఇక్కడ గాలి కూడా లేదు, అయినా కర్టన్స్ ఎగురుతున్నాయి. ఇదంతా దేనికి సంకేతం అని మనసులో అనుకుంటూ ఉన్నాడు రుద్ర. అలా థింక్ చేస్తూ ఉండగానే రుద్ర మెడలో ఉన్న రుద్రాక్షమాల ఎందుకనో ఒక్కసారిగా వైబ్రేట్ అయింది. వెంటనే ఆ మాలను బలంగా పట్టుకున్నాడు. అంతలో అతని వెనకే మేఘన ఇంట్లోకి అడుగుపెట్టింది. ఒక్కసారిగా అక్కడ చెలరేగిన ఆ అల్లకల్లోలం ఆగిపోయింది. ఇదంతా చూసి రుద్ర షాక్ అయ్యాడు. ఖచ్చితంగా శివయ్య నాతో ఏదో చెప్పాలనుకుంటున్నాడు. ఏంటా సంకేతం అని ఆలోచనలో ఉండగా, ఇంత పెద్ద బిల్డింగ్లో నువ్వొక్కడివే ఉంటావా అని చుట్టూ ఆశ్చర్యంగా చూస్తూ అడిగింది మేఘన. ఇంతవరకు లగ్జరీ బంగ్లాలను కేవలం టీవీల్లో, ఇంటర్నెట్లో మాత్రమే చూసింది. ఇలాంటి విల్లాను నేరుగా చూస్తుందని ఆమె కలలో కూడా ఊహించలేదు. వెంటనే ఆ బంగ్లా ఫోటో తీసి దాని కాస్ట్ ఇంటర్నెట్లో వెతికింది. అది చూసి రుద్ర నవ్వుకున్నాడు. ఆమె అమాయకత్వం అతన్ని పదే పదే ఆకర్షిస్తూ ఉంది. ఎలా ఉంది విల్లా అని నవ్వుతూ అడిగాడు రుద్ర. ఇంత కాస్ట్లీ విల్లా ఇంకెలా ఉంటుంది? అద్దిరిపోయింది అని ఆనందంగా చెప్పింది మేఘన. సరే, ఈ విల్లా నీకు నచ్చితే నువ్వు కూడా ఇక్కడే ఉండొచ్చు అని చెప్పాడు రుద్ర. ఆ మాటకు మేఘన అతని వైపు సూటిగా చూసింది. తను తప్పుగా అనుకుందేమోనని భయపడి, అంటే నా ఉద్దేశం అది కాదు, చూశావుగా మీ హాస్టల్లో ఎలా మాట్లాడారో, అలాంటి చోట నీలాంటి అమ్మాయి ఉండాల్సిన అవసరం ఏముంది? హాయిగా నాతోనే ఉండు, నీ ప్రైవసీకి నాది హామీ. ఎలాగో నేను కూడా ఒంటరిగా ఉండలేను అని మాట మార్చాడు. అబ్బబ్బా, ఏంటి నువ్వు ఒంటరిగా ఉంటావని నీ కంపెనీ ఇవ్వాలా? నేను వయసులో ఉన్న అమ్మాయిని, పైగా అందంగా కూడా ఉంటాననుకో.
మరిప్పుడు నీతో కలిసుంటే ఏమైనా ఉందా? లేనిపోని ఎఫ్ఐఆర్లు అంటగట్టి ఆడుకుంటారు. విడాకులు ఇచ్చినా ఇవ్వకున్నా నువ్వు మా అక్కకి ఒకప్పుడు హస్బెండ్వి. ఇక మా పిన్నికి గనక ఈ విషయం తెలిసిందా ఖచ్చితంగా నేను బజార్దాన్నని సిటీ అంతా చాటింపేస్తుంది. ఇదంతా అవసరమా అబ్బాయ్ అని సూటిగా అడిగింది మేఘన. నిజమే, పెళ్లి కాకుండా ఒక అమ్మాయి పరాయి మగాడితో ఉండడాన్ని ఈ సొసైటీ ఒప్పుకోదు. అది నీ క్యారెక్టర్కే మచ్చ. నువ్వు ఇంత మెచ్యూర్డ్గా థింక్ చేస్తావని అనుకోలేదు. It's nice అని మెచ్చుకున్నట్లుగా చూశాడు రుద్ర. మేఘన నవ్వి <laughs> thank you thank you అని భుజాలెగరేసింది. రుద్ర మళ్లీ మాట్లాడుతూ, నువ్వు చెప్పిన పాయింట్స్ అన్నీ నేను ఒప్పుకుంటాను, కానీ నీ లైఫే రిస్క్లో పడితే అని అనుమానంగా చూశాడు రుద్ర. మేఘన అర్థం కానట్టు చూసింది. ఇప్పుడు నీ ప్రాణాలకు ప్రమాదం ఉంది మేఘన. ఇప్పటికే రాజేశ్వరి నిన్ను రెండుసార్లు అమ్మడానికి ట్రై చేసింది. పైగా కిడ్నాప్ నుంచి తప్పించుకున్నాక ఆమె ప్లాన్ అంతా చెడిపోయింది. అందుకే కేర్ఫుల్గా ఉండాలి. నువ్వు అవునన్నా కాదన్నా ఇక్కడే ఉండాలి. ఇదే నీకు సేఫ్ ప్లేస్ అని చెప్పాడు రుద్ర. అతని మాటలను కాసేపు ఆలోచించి, సరే, నాకిక్కడ ఉండడం కాస్త స్ట్రేంజ్గా అనిపించినా నువ్వు ఇంతలా చెబుతున్నావు కాబట్టి నేనిక్కడ ఉండడానికి ఒప్పుకుంటున్నాను. కానీ నాకేమైనా జరిగితే దాని పూర్తి బాధ్యత నీదే, సరేనా? నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి మరి <laughs> అని నవ్వుతూ అడిగింది. నిజానికి ఇప్పటికీ కూడా ఆమె మనసు 12 ఏళ్ల కింద తనని సేవ్ చేసిన ఆ కుర్రాడి మీదే ఉంది. ఆ కుర్రాడే రుద్రాని తెలియక అతనితో కలసుండేందుకు ఇంతసేపు ఇబ్బంది పడింది. మేఘన అలా అనేసరికి, అలాగే యువరాణిగారు, అలాగే, మీ పూర్తి బాధ్యత నాదే. ఇంకేమైనా కండిషన్లు కానీ రూల్స్ కానీ మిగిలున్నాయా అని డ్రమాటిక్గా అడిగాడు రుద్ర. అందరి అబ్బాయిలా నువ్వు బిహేవ్ చేయకుంటే చాలు. చేయవనుకో, నువ్వు జెంటిల్మెన్వని నాకు తెలుసు <laughs> అని నవ్వింది. సరే యువరాణిగారు, వెళ్ళండి. మీరు ఫ్రెష్ అయ్యొస్తే మీకోసం మంచి విందు ఏర్పాటు చేస్తాను అని సినిమాటిక్గా చెప్పాడు రుద్ర. అతని యాక్షన్కి మాటలకి మేఘన నవ్వుతూ <laughs> భలే ఇమిటేట్ చేస్తున్నావు అనుకుంటూ ఫ్రెష్ అవడానికి వెళ్ళింది. కాసేపటికి ఫ్రెష్ అయ్యి తడిచిన అందాలతో బయటకొచ్చిన మేఘనని చూడగానే రుద్ర తెలియకుండానే కంట్రోల్ తప్పాడు. ఏంటలా చూస్తున్నావు అని చిటికి వేస్తూ అడిగింది మేఘన. వెంటనే తేరుకున్న రుద్ర, ఏం లేదు, నువ్వు జుట్టు ఎందుకు ఆరబెట్టుకోలేదు? అలా తడి జుట్టుతో ఉంటే జలుబు చేస్తుంది. రా, నా దగ్గరకొచ్చి కూర్చో, నేను ఆరబెడతాను అని చెబుతూనే హెయిర్ డ్రైయర్ తెచ్చి ఆమె జుట్టుని ఎంతో ప్రేమగా ఆరబెట్టాడు రుద్ర. అతని వెచ్చని వేళ్లు మెడను తాకుతూ ఉంటే ఆమె శరీరంలో ఏదో తెలియని ఫీలింగ్స్ మొదలయ్యాయి. కాని అప్పటికీ కూడా మేఘన గీత దాటలేదు. తన లిమిట్స్లో తనుంది. ఆ తర్వాత ఇద్దరూ డైనింగ్ టేబుల్ దగ్గరకు చేరుకున్నారు. సారీ, ఫుడ్ ప్రిపేర్ చేయడానికి ఇక్కడేం లేవు, అందుకే హోటల్ ఫుడ్ ఆర్డర్ చేశాను అని చెబుతూ వడ్డించడం మొదలుపెట్టాడు. నాకు బిర్యానీ ఇష్టమని నీకెలా తెలుసు అని ఆశ్చర్యపోతూ అడిగింది మేఘన. అబ్బా, అంత షాక్ అవ్వకో, నేనేదో క్యాజువల్గా ఆర్డర్ చేశాను. హైదరాబాదీ బిర్యానీ ఎవరికి నచ్చదు చెప్పు అంటూ ఆమెకు వడ్డించాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసి భోజనం చేసి నిద్రపోవడానికి తమ తమ గదులకు వెళ్ళిపోయారు.
రుద్రకి రాత్రి 12 గంటలు దాటుతున్నా సరిగా నిద్ర పట్టడం లేదు. ఆనందంతో మేఘాల్లో తేలుతున్న ఫీలింగ్లో ఉన్నాడు. ఇన్నేళ్ల నిరీక్షణ ఫలించి అతని చిన్ననాటి ప్రేమ మళ్లీ దొరికింది. అందుకే ఆ ఫీలింగ్ని ఆపుకోలేక మేఘనని చూసేందుకు మళ్లీ ఆమె గదివైపు వెళ్ళాడు. ఆ గదిలో మేఘన ఏడుస్తున్న శబ్దం వినిపించింది. దాంతోపాటు కొన్ని మాటలు కూడా వినిపిస్తూ ఉంటే అక్కడే నిలబడి ఆ మాటలు జాగ్రత్తగా వింటూ ఉన్నాడు రుద్ర. నువ్వు ఇంత పచ్చి మోసగాడివని నేను అనుకోలేదు. ఇన్ని ఇయర్స్ గడిచినా సరే నువ్వు ఇంకా నా కోసం రాలేదు. నువ్వు ఎక్కడున్నావు? నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చావు కదా, అదంతా అబద్ధమేనా? మా పిన్ని అక్క నన్ను ఎంత టార్చర్ పెట్టారో నీకు తెలుసా? నువ్వు వస్తావనే ఆశతో వాటన్నిటినీ నేను భరించాను. కానీ ఇంతవరకు నువ్వు ఎక్కడున్నావో తెలియట్లేదు. నేను చస్తే కాని నువ్వు రావా అని ఏడుస్తోంది మేఘన. ఆమె మాటలు రుద్ర గుండెల్లో ముల్లుల్లా గుచ్చుకున్నాయి. మేఘన, నేను నీకిచ్చిన మాటని నిజంగా గుర్తుపెట్టుకున్నాను. పిచ్చిదానా, నా సంగతి సరే, నువ్వెందుకు ఇంతలా ఎదురుచూస్తున్నావు? ఒక చిన్న మాట కోసం ఇంతలా ప్రేమిస్తున్నావా? నీలాంటి ప్రేమ దొరకడం నిజంగా నా లక్ అని ఎమోషనల్ అయ్యాడు రుద్ర. నేను నీకు మాటిస్తున్నాను, ఈ రోజు నుంచి నువ్వు కన్న కలలన్నీ నెరవేరుతాయి. అసలు నీ బర్త్డే ఎలా సెలబ్రేట్ చేస్తానో చూడు. ఈ వేడుకలను చూసి అందరూ నోరెళ్లబెట్టాలి. Wait and see for my beautiful surprise dear అని చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ బాల్కనీలోకి వెళ్లి దినేష్కి ఫోన్ చేశాడు. దినేష్, నీకు మరో బాధ్యత అప్పజెబుతున్నాను. బర్త్డే పార్టీ ఏర్పాట్లు నువ్వే చూసుకో. ఆ పార్టీని అందరూ ఏళ్ల తరబడి గుర్తుంచుకోవాలి, హిస్టరీలో నిలిచిపోవాలి. అర్థమైంది కదా అని ఆర్డర్ వేశాడు రుద్ర. షూర్ సార్, నేను బర్త్డే పార్టీ చాలా గ్రాండ్గా చేస్తాను, మీరు నిశ్చింతగా ఉండండి అని భరోసా ఇచ్చాడు దినేష్. మరోవైపు దినేష్తో పెళ్లి కలలు కంటూ ఉంది నందిని. అంత డబ్బున్న వ్యక్తిని పెళ్లి చేసుకుంటే జీవితాంతం సుఖంగా ఉండొచ్చనే దురాశ అంతకంతకు ఆమెలో పెరుగుతోంది. నందిని కల నెరవేరుతుందా? రుద్ర తన గురించిన నిజాన్ని మేఘనకు ఎప్పుడు చెబుతాడు? నిజం తెలిసిన తర్వాత మేఘన అతన్ని అంగీకరిస్తుందా? ఈ చిక్కుముడి ఎలాంటి కష్టాలు తీసుకొస్తుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.